తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి ఏడాది పూర్తి సందర్భంగా చార్మినార్ ఇన్ఛార్జ్ ముజీబ్ ఉల్లా షరీఫ్, బహదూర్పుర ఇన్ఛార్జ్ పులిపాటి రాజేష్ కుమార్, చంద్రాయణగుట్ట ఇన్ఛార్జ్ బోయా నాగేష్, యాకుత్పుర ఇన్ఛార్జ్ కె రవిరాజ్ ఆధ్వర్యంలో చారిత్రకమైన చార్మినార్ వద్ద ప్రజాపాలన విజయోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎమ్మెల్సీ అమీర్ అలీ ఖాన్, గ్రంథాలయ శాఖ చైర్మన్ రియాజ్ హాజరయ్యారు. అనంతరం చార్మినార్ శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీ వాగ్దానాలను నెరవేర్చుకుంటూ వస్తుందని అన్నారు. మరియు రాష్ట్ర ప్రభుత్వంపై బీజేపీ, బీఆర్ఎస్ అడ్డుదిడ్డమైన ఆరోపణలు, దుష్ప్రచారాన్ని మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చార్మినార్ మాజీ ఇన్ఛార్జ్ కె వెంకటేష్, బాలరాజ్, రియాజ్, మచ్చ వరలక్ష్మి, అల్లం భాస్కర్తో పాటు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాలరాజు అన్న, భాస్కర్ అన్న, రైట్.
ఆకాంక్షలకు అనుగుణంగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రజాస్వామిక గౌరవం మారుపేరుగా ఉండే విధంగా ఇవాళ ఎవరెంతో వారికంత అని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా కుల సర్వే జరుగుతోంది. ప్రభుత్వం దాని మీద చర్చ చేసి అన్ని రకాల పథకాలను కొత్త తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచన ఉందనే మాట మనం చేస్తూ
लोगों को मुबारकबाद पेश करता हूँ, क्योंकि हम लोग एक साल पूरा होने के बावजूद भी आज आवाम के बीच में, लोगों के बीच में काम कर रहे हैं। आज हमारी जिम्मेदारी और भी बढ़ती है, क्योंकि जब जब कांग्रेस पार्टी आवाम के अंदर आती है तो जिम्मेदारी बहुत ज़्यादा बढ़ती है, क्योंकि कांग्रेस
వారికి స్వాగతం. ఈ కార్యక్రమం, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పండుగ, అనిల్ యాదవ్ జీ అయ్యే వస్తారు. ఈ ప్రజాపాలన ఉత్సవాలు జరుపుతున్న అయినప్పటికీ చారిత్రాత్మకమైన